హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Online Cooking Class Instructor. ఈ ఉద్యోగంలో మీరు మీ కుకింగ్ స్కిల్స్ను వర్చువల్ సెషన్స్ ద్వారా స్టూడెంట్స్కి టీచ్ చేయవచ్చు. ఇది ఒక క్రియేటివ్, ఇంటరాక్టివ్ మరియు ఫ్లెక్సిబుల్ జాబ్. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుంచి చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ మీ కన్వీనియన్స్కి అనుగుణంగా ఉంటాయి. సాధారణంగా రోజుకు 2-4 గంటలు డెడికేట్ చేయడం ద్వారా క్లాసెస్ కండక్ట్ చేయవచ్చు. మీరు session planning, virtual teaching techniques మరియు ఆన్లైన్ టూల్స్ ఉపయోగించడం కొరకు సింపుల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్షన్స్ పొందుతారు. ఎర్నింగ్స్ సెషన్స్ సంఖ్య మరియు పాపులారిటీ ఆధారంగా ఉంటాయి. అందువల్ల మంత్లీ ₹10,000, 50,000 వరకు పొటెన్షియల్ ఎర్నింగ్ రావచ్చు. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 791. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.